ఒక్క మీటింగ్ లోనే అమ్మాయిని పడగొట్టేసి పెళ్లి దాకా తీసుకొచ్చేసావు నువ్వు సూపర్ బ్రదర్ కంగ్రాచులేషన్స్ ముందు నీ చెప్పేది విను నువ్వు చెప్పు బ్రదర్ లైఫ్ పార్ట్నర్ తో ఎలా బ్రతకాలో విభాగ్ తెలిసినట్టు వేరేవరికి తెలియదు అనిపించింది విభా నే నా లైఫ్ పార్ట్నర్ గా చేసుకోనని ఫిక్స్ అయ్యాను నువ్వు ఫిక్స్ అయ్యావు సరే కానీ మీ వాళ్ళు ఒప్పుకోవాలి కదా వాళ్ళకంటే ముందు విమాన్ ఒప్పించాలి మా వాళ్ళకి రెండు రోజుల ముందు వస్తానని చెప్పి పది రోజుల ముందు విమాన్ కలవడానికి హైదరాబాద్ ఫస్ట్ ఇంట్లో చెప్పరా ఏం చెప్పాలరా ఈ పెళ్ళొద్దంటే వెంటనే చెప్పవచ్చు నాకేం కావాలో చెప్పాలి కదరా మరి అమ్మాయి మైకి నేను కరెక్ట్ కాదని చెప్పాలి కదరా అన్నిటికి సమాధానం పోయాన్ని ఏ హాయ్ ఆంటీ ఎవరు గుర్తుపటం చూద్దాం లేదే నువ్వు విభాన్ కలవాలాంటీ తనిక్కడి లేదు ఎప్పుడొస్తుంది రాదు ఇంట్లోంచి వెళ్ళిపోయిన మీద పెట్టిన కేసు ఎందుకు వాపస్ తీసుకున్నారో తెలుసా చేసిన గొడవ చాలు తీసుకో మాట్లాడిన మాటలన్నీ నేను చెప్పినవే వదిలేసే అక్కడి నుంచి మొదలైంది తండ్రి కూతురుల గొడవ ఒక అబ్బాయి అలాంటి మాటలు అంటేనే అలా చూస్తారే అలాంటిది ఒక అమ్మాయి అంటే ఉమ్ముతారు అసలు వాట్ యు ఎక్స్పెక్ట్ ఫ్రమ్ యువర్ మ్యారీడ్ లైఫ్ అని అడిగితే ఐ ఎక్స్పెక్ట్ దిస్ బూర్ దా దిస్ నాన్సెన్స్ అంటావా ఏంటి నీ ఉద్దేశం పాతి కేల్ నుంచి కాపురం చేస్తున్నారు కదా బట్ నువ్వు చెప్పు ఏం ఎక్స్పెక్ట్ చేయాలో ఒక మంచి సంబంధం తెచ్చి నీకు పెళ్లి చేద్దాం అనుకున్నాను నీకు అర్జెంట్ గా పెళ్లి చేయాలి అయితే స్విగ్గీలో ఆర్డర్ ఇస్తావా ఏంటి ఆయన సంబంధాలు తేవటం అది రిజెక్ట్ చేయటం అదేమో ఆయన మీద జోకులేయటం ఆయన ఏడుపు చూడాలి ఆఖరికి విపాన్ని ఒక అబ్బాయిని సెలెక్ట్ చేసింది నా కూతురు పెళ్లైపోతుందని తెగ సంతోషపడిపోయాను సడన్ గా ఏమైందో తెలీదు వీడు కరెక్ట్ కాడు అంది ఇంకేముంది అసలు నువ్వేం ప్రూవ్ చేయాలనుకుంటున్నావని ఆయన గొడవ ఎక్కువైపోయింది దీన్ని జోకులో తగ్గిపోయాయి ఆయన పోరు భరించలేక అసలు పెళ్ళే వద్దనుకొని ఇల్లు తలుపెట్ట ఎందుకు వచ్చావో తెలియదు కానీ నా కూతురు ఇంకోసారి బాధను భరించే స్థితిలో మాత్రం లేదు చూడండి విభాని ఎంత సంతోష ఇప్పుడు చెప్పలేను కానీ ఖచ్చితంగా బాధ మాత్రం ఎప్పటికీ పెట్టను మీ అమ్మ ఇంటికి వస్తుంది మొన్నే పెళ్లి చూపులు అరేంజ్ చేశాడు అన్నాను భయ్య మా నాన్నని కొట్టలేను కదా అందుకే ఒక్క నిమిషం ఇస్తే ఎలా పది సార్లు కలవచ్చు కదా అన్నాను భయ్య ఇంట్లో నుంచి ఎందుకు బయటికి వచ్చాను కొడుతుంది కదా మరి క్వశ్చన్ ఎందుకు అది కాదు గట్టి ఎందుకు కొట్టింది కొడితే కొట్టావు మళ్ళీ ఎప్పుడు కలుస్తావు అని అడిగాను అసలు పెళ్లి చేసుకోను అంటే అర్థం కదా ఇచ్చింది భయ్య <laughs> కబుర్లు చెప్పుకుందా కలుద్దామా ఎవరు రా సరే చూడు అనుకుంటా వాడు కనపడాలి చెప్తా ఇదే కబుర్లు చెప్పుకునేంత టైం ఉందా నీకు నాలోచ్చిన మార్పుని చూపిస్తే సరిపోతుంది అనుకున్నా లోచిన మార్పుని సరిచేయాలంటే కబుర్లు చెప్పుకోవాలి కదరా కలిసి కలిసినోడు కొడుతుందరా నువ్వు కబుర్లు ఎలా చెప్తావు కనిపించకుండా చెప్తాలే పూలేగా ఏ ఈ ప్లాన్ కి నాకు ఏం సంబంధం లేదురా పెళ్లి చేసుకుంటాడనుకుంటే కాపురం చేస్తున్నట్టున్నాడు లోలా బైక్ బైక్ ఓ మీ బైక్ ఏంటి రా ఇది అమ్మ వచ్చే ప్లాన్ ఉందా లేదా ఏ లాక్స్ రా ఓ లోలా బైక్ అవును ఎల్రా పోతే వెయిట్ వైద్యాసింది ఇప్పుడ వచ్చేది ఇప్పుడేగా సార్ బుక్ చేసింది ఓటీపీ చెప్పండి ఏంటి వెయిట్ చేయి ఏంటింగ్ సార్ ఓటీపీ సార్ కొంచెం గట్టిగా అడుగు సార్ ఓటీపీ సార్ ఫోర్ త్రీ ఫైవ్ సెవెన్ వచ్చిందా బిబా విభానా ఏంటి అలా చూస్తాం అంటే అమ్మాయి పేరులా ఉంటే పేరే కంఫర్టబుల్ కా గుచోన్ మేడం ఏజర్ క్లక్ లేకుండా సేఫ్ గా తీసుకెళ్తాం ఫైవ్ స్టార్ డ్రైవర్ ఇక్కడ నటెండి యాప్ లో 2.5 అనుంది విభాగారు అా ఎక్కడ గన్నే ఇంకా ఏమొనకొలేదండి పదండి ఇదేనా ఫైవ్ స్టార్ డ్రైవింగ్ అంటే కుక్కపిల్ల మేడం మీరు ఇచ్చే స్టార్స్ కోసం ప్రాణాలు తీసేస్తావా సడన్ బ్రేక్ కొట్టానని టూ పాయింట్ ఫైవ్ ఇస్తారు కాపాడాను కదా నాకు ఫైవ్ నవ్వుతూ బతకాలంటారు నవ్విస్తూ బతుకుతున్నారనమాట మీ పని బాగుందండి ఆ పని చేస్తానంటేనే రిస్క్ అంటున్నారు లైఫ్ లో రిస్క్ తీసుకోవడ పెద్ద రిస్క్ అండి బాబు ఎలా ఉంది ఏం చెప్పరండి

స్టాండప్ షో కి స్లాట్ ఇస్తా అన్నారు సో ఈ వీకెండ్ ప్లాన్ చేసుకోనా మీకు వీకెండ్ లో స్లాట్ ఇవ్వలేను పోనీ వెడ్నెస్డే డే ఇవ్వండి షో చూసాక చెప్పండి ఓ సారీ మేడం బిజినెస్ కదా రిస్క్ తీసుకోలేము హోప్ యు అండర్స్టాండ్ రిస్క్ తీసుకోకపోవడమే లైఫ్ లో పెద్ద రిస్క్ పనైందా మేడం నువ్వు చెప్పిన మాటే చెప్పాను అయింది చూస్తే లేవే ఎవరు చెప్పాడండినని మిమ్మల్ని పడడానికి రోజంతా తిరుగుతున్నాను తెలుసా చూడండి గుడ్ పెళ్ళైందా మేడం లేదు చేసుకోండి మేడం ఇలా లోలా కాకుండా హ్యాపీగా హస్బెండ్ తో తిరగచ్చు వద్దంటే మీ ఇంట్లో ఒప్పుకుంటారా

ఇంట్లో ఉన్న ఆడపిల్లకి పెళ్లి చేయడమే చాలా కష్టం దాంట్లో నువ్వు ఇల్లు వదిలేసి వచ్చేస్తే ఇంకా ఎంత కష్టమో తెలుసా నీకు తెలియదు అసలే నీ ఆలోచనలు కొంచెం తేడా ఏ హలో బాస్ ఏంటి వింటున్నావు ఎంటర్టైన్మెంట్ కదా ఇదిగోమ్మా ఇంటికి వచ్చాయి మనం వచ్చి నా మీద ఎన్ని జోకులు అన్నా పడతాను నేను అంత పడక్కర్లేదు జోకులేను హలో హలో బాబు కొంచెం నువ్వు ఇంటి దగ్గరికి వదిలే మా ఇల్లు తెలుసు నీకెలా తెలుసు తెలుసుడు వచ్చిలే పాసిబుల్ మీ బైకుల మీదే తిరుగుతుంది కదా అమ్మాయి థ్యాంక్స్ కలిసినందుకు కబుర్లు చెప్పినందుకు ఫోన్ ఎత్తేడేంటి ఆ హలో నీతో వచ్చినాడు ఉన్నాడా ఆ ఉన్నాడు ఎందుకు అచ్చింకా బండి పట్టు వాడితో ఒక సెల్ఫీ పంపు సెల్ఫీనా ఇందుకే బాబు ఇటు చూడ ఒక సెల్ఫీ తీయడం రాదు కానీ పెళ్ళిళ్ళు చేయడానికి మాత్రం బయలుదేరిపోతాను